అమ్మా, మీ పేరు?
నా పేరు పద్మావతి అండి.
పద్మావతి గారు, ఇప్పుడు చంద్రబాబు పరిపాలన కోసం ఏమనుకున్నారు? అసలు మహిళలకి ముఖ్యంగా ఎలా అనిపిస్తుంది? గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన ఐదేళ్ళు చూసారు, ఇప్పుడు చంద్రబాబు పాలన దగ్గర ఎనిమిది నెలలు తొమ్మిది నెలల సమయం అవుతుంది కదా, ఏమనిపిస్తుంది? రెండు పరిపాలనకి తేడా ఏంటి?
మాకు గత ప్రభుత్వంలో మాకంటూ ఏమీ జరగలేదు, న్యాయం అనేది జరగలేదు. చంద్రబాబు గారి మీద మాకు నమ్మకం, ఆయన మహిళలకు బ్రహ్మాండంగా చేస్తారు, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఒక రోడ్డు పోసిన పాపం లేదు, ఒక కంపెనీ తెచ్చిన పాపం లేదు, ఏమీ లేదు. చూసాంగా గత ప్రభుత్వంలో. ఇప్పుడు బాబు గారు కష్టపడుతున్నారు, లోకేష్ బాబు కష్టపడుతున్నాడు. ఒకప్పుడు లోకేష్ బాబు కూడా పనికిరాడు దేనికి అని అన్నారు, పప్పు గిప్పు అని ఎన్నో కోతలు కూశారు.
అవును.
ఈరోజు ఎక్కిన దగ్గర నుంచి రెస్ట్ లేకుండా తల్లి తండ్రి కొడుకు ఎంతమంది కష్టపడుతున్నారు. ఎంత ఢిల్లీకి వెళ్ళి మళ్ళానేమో వాళ్ళతో మాట్లాడి కంపెనీలు తీసుకొని వచ్చారు. మరి ఆయన మీద ప్రజలకు నమ్మకం ఉండబట్టేగా వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టేశారు. ఇంకా
అంటే బటను ఇంతకుముందు నేను చాలాసార్లు బటన్ నొక్కాను, చంద్రబాబు ఇప్పుడు వచ్చి బటన్ నొక్కలేదు, నేను చాలా మంది పేదలకు డబ్బులు వేసాను, చంద్రబాబు ఎవరికి కూడా డబ్బులు వేయలేదని చెప్తున్నారు.
ఎవరికి బటన్ నొక్కాడు? వాళ్ళ వాళ్ళకే ఏమన్నా నొక్కుకున్నాడేమోనండి. అయితే ఎవరికైతే మేము నిజంగా చెప్తున్నాం మహిళలుగా, ఎవరికైతే ఆయన బటన్ నొక్కిన వాళ్ళకి న్యాయం ఎవరికి జరగలేదు. ఈయన బటన్ నొక్కాడో లేదో ప్రజలందరికీ తెలుసు, చేస్తున్నాడో లేదో. అన్ని గ్యాసు, ఉచిత గ్యాసు ఇస్తున్నాడు, మళ్ళానేమో పింఛన్లు ఇస్తున్నాడు. ఈయన ఏమి ఇచ్చాడండి, ఏం చేశాడని నేను అది ఇచ్చాను, బటన్ నొక్కాను, కూర్చొని బటన్ నొక్కాను అని పొద్దుగూకులు చెప్పుకుంటే సరికాదు. సరే, ఆ ప్రజలే కదా కూర్చోబెట్టారు నిన్ను. ఎన్ని మాటలన్నారు బాబు గారిని మీకు అంటే చెప్పచ్చో లేదా. రోజా కూడా ఏముంది, బాబు గారికి మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు, ఆ సీట్లే ఇచ్చి కూర్చోబెట్టారు అని మాట్లాడారు అప్పుడు. కానీ ఇప్పుడు ఎవరిని కూర్చోబెట్టారు ప్రజలు తెలుసుకున్నారు. ప్రభుత్వం ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు వస్తే అభివృద్ధి జరుగుతుంది అనేది తెలుసుకొని బాగా వేయాల్సిన చోట ఇంకా మాకు తిరుగులేదు, బాబు గారికి అయితే తిరుగులేదు. ఆయన ఉంటేనే కంపెనీలు కూడా వచ్చేది, అందుట్లో డౌటే లేదు. మహిళలకు కూడా న్యాయం జరగాలన్నా ఇప్పుడు ఎంతమంది చూస్తున్నాంగా కేసులు అయితే ఏమన్నా కానీ గత ప్రభుత్వంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఎవరినన్నా వచ్చి పలకరించిన పాపాన్ని పోయాడా? పోనీ ఆ పరదాల చాటు నుంచి బయటకు వచ్చి జనాల్లోకి వచ్చి నేనున్నా అని ఎవరికన్నా భరోసా ఇచ్చారా? లేదు. ఈ రోజు బాబు గారు ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్కి వృద్ధులకి వెళ్ళి ఆయన ఎంత కలుస్తున్నాడు, ఆ వయసులో కూడా ఆయన కష్టపడుతున్నాడంటే ఆయనకి అసలు మహిళలందరూ కూడా శతకోటి దండాలు పెట్టచ్చండి.
ముందు రోజా కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంబటి పదే పదే మాట్లాడేవారు కదా. సో ఇప్పుడు వాళ్ళంతా కూడా మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు కదా, ఎందుకు అనుకుంటారు?
ఎందుకు వాళ్ళు తప్పు తెలుసుకున్నారు కదా, ఇంకెక్కడుంటారు వాళ్ళు? వాళ్ళు ఎన్ని తప్పులు చేశారు, వదిలిపెట్టరండి ప్రభుత్వంలో వాళ్ళు మాత్రం వదిలిపెట్టరు వాళ్ళని. వస్తారు మొత్తానికి. ముందు అసలు రోజాని మాత్రం ముందు దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, మాకు అదే కోరిక. మహిళల్ని ఎన్ని కూతలు కూసిందండి బాబు గారిని, నోటుకొచ్చినట్టు మాగుతుందా? ఇప్పుడు వంశీ ఏమయ్యాడు పాపం, భువనమ్మని ఎన్ని మాటలు అన్నాడండి.
దేవుడు అనేవాడు ఉన్నాడు, న్యాయం అనేది ఉంటుంది. అందుకనే బాగా చూయించాడు వాళ్ళకి. ఇప్పుడు విర్రవీగిన వాళ్ళందరూ అడ్రస్ లేకుండా ఎటుపోయారో కూడా తెలియదు, అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. అందరూ కలిసి అండర్ గ్రౌండ్లో ఉండుంటారు.
మహిళలకంతా బాగుందమ్మా అంటే ఉచితం గ్యాస్ ఇస్తామని చెప్పారు.
ఇస్తున్నారండి, ఇస్తున్నారు, అందరికి వచ్చింది. ఇంకా వీళ్ళంతా కూడా ఆ ప్రభుత్వం మాకు ఇంకా చాలా సంతోషం ఏంటంటే అండి, ముందుగా చెప్పేది, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలోకి వెళ్తే బూతులు తప్ప రెండో మాట వచ్చేది కాదు ఆ ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ నాయకులు వచ్చిన నాయకులు ప్రతి వాళ్ళు కూడా చక్కగా అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవి గారిని గురించి చెప్పాలండి. ఒక లేడీ శివంగిలాగా పోవటం, శివంగిలాగా ప్రతి చోటకి వెళ్ళిపోయి బైక్ మీద వెళ్ళి ఎంత వర్క్ చేస్తుందో ఒక లేడీగా మేము చాలా గర్వపడుతున్నామండి మాధవి గారిని చూసి అయితే మాత్రం.
అమ్మ మీ పేరు ఎలా ఉంది అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మహిళలకు ముఖ్యంగా ఈ పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
లక్ష్మి అండి మా పేరు. పరిపాలన చాలా బాగుందండి అసలు. మహిళలు మాత్రం చాలా బాగుందండి అసలు. మాకు ఈ ఈ ప్రభుత్వం చాలా న్యాయం చేస్తుంది.
పెన్షన్స్, గ్యాస్ ఇట్లా ఇస్తున్నారు కదా,
గ్యాస్ వచ్చింది, పెన్షన్స్ వస్తున్నాయి, కొత్త పెన్షన్లు కూడా పెడుతున్నారు, చాలా బాగుంది అసలు. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది.
ఆ ప్రభుత్వంలో ఎట్లా ఉందమ్మా?
అసలు ఏమి మాకేమి డబ్బులు అనేది బెల్లు కొట్టాను, అది కొట్టా, ఇది బెల్లు నొక్కా, ఇది చేశాను, బిల్లు నొక్కాను అన్నాడు, కానీ ఎవరికి ఏమీ పడలేదండి.
అంటే ప్రజలంతా చాలా విరక్తి పొంది ఉన్నారు. చంద్రబాబు అబద్ధపు హామీలు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డిగా ఓటేస్తారని చెప్పి చాలా మంది అంటున్నారు. నిజం కాదా అది?
అది నిజం కాదండి. ఎందుకంటే అది ఫేక్గా ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతున్నారు. వాళ్ళ జనమే వాళ్ళు మాట్లాడించుకుంటున్నారు. నిజమైన జనాలు అలా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఎలా చేసిందో, ఏ ప్రభుత్వం ఎలా చేసిందో జనాలందరికీ తెలుస్తుంది. ముందు ముఖ్యంగా మహిళలకి తెలుస్తుంది, ఎక్కడ మహిళలు దెబ్బతిన్నారో, ఎక్కడ మహిళలు సంతోషంగా ఉన్నారో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఏడు నెలల నుంచి చాలా హ్యాపీగా ఉన్నారండి. ఆయన చెప్పిన అన్ని అమలు పరుస్తాడు, డౌటే లేదు.
రోడ్లు కట్టి వేస్తున్నారమ్మా రోడ్లు
రోడ్లు వేస్తున్నారు, ప్రతి రోడ్డు. అంతకుముందు బయటికి వెళ్ళాలంటే భయం వేసేది, అలాంటిది ఏ రోడ్డు చూడు చక్కగా నీట్గా ఇస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు.
అంటే ఉచితంగా గ్యాస్ ఇస్తున్నాం అని చెప్పారు, ఇచ్చారమ్మా?
మేము పెట్టుకున్నామండి, మాకు గ్యాస్ వచ్చింది, మాకు అమౌంట్ వేశారు.
బాగానే ఉంది. ఈ పథకం పెట్టడం వల్ల మీలాంటి వాళ్ళకి ఉపయోగమేనా ఇంట్లో వాళ్ళకి?
చాలా ఉపయోగం అండి. సంవత్సరానికి మూడు సిలిండర్లు గ్యాస్ అన్నాడు. మహిళలకి ప్రతి మహిళలకి డబ్బులు వేస్తానన్నారు, అమలు పరుస్తారండి. ఎక్కడ ఇప్పుడు పదవి రాగానే అన్నీ చేయాలంటే చేయలేరు కదండి ఏ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం చేసింది అసలు చేయలేదు, ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ చేస్తున్నారు. చాలా సంతోషం అండి.
ప్రధానంగా ఒక సంవత్సరం అయినా.
మాకు ఈ చంద్రబాబు నాయుడు గారు రావటం చాలా సంతోషం, అందుకే గెలిపించుకున్నాం మేము. అది.
పేరమ్మా?
నా పేరు మల్లేశ్వర్ అండి.
మల్లేశ్వరి గారు, ఎలా ఉందమ్మా కూటమి ప్రభుత్వం వచ్చింది ఎనిమిది నెలలు అవుతుంది కదా, ఈ పరిపాలన చూస్తుంటే అసలు ఏమనిపిస్తుంది? బాగుంది అనిపిస్తుందా లేదా బాగాలేదా?
సూపర్ ఫిక్స్ అండి. అంతకుముందు పరిపాలన కన్నా ఈ పరిపాలన హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు?
ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక ఆరు సంవత్సరాల పాప ఉంటే ఆ పాపకి న్యాయం చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందండి? మీరు వెళ్ళి ఏమైనా పరామర్శించారా? ఆ తల్లిదండ్రులకి ఏమైనా న్యాయం చేశారా? ఏమీ చేయలేదు. ఒక ఎస్సీ క్యాండిడేట్ ఒక డ్రైవర్ని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి శవాన్ని అప్పు చెప్తారు. అప్పు చెప్తే మీరు బెయిల్ మీద బయటకు తీసుకొస్తారా? అది న్యాయమానా? అది న్యాయం కాదు. అది మా ప్రభుత్వంలో అయితే మేము అట్లయితే మా వాళ్ళైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి అనేది ఉండదు. ఈరోజు మా ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చారు. ఆ గ్యారంటీ అమలు ప్రకారంగా అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. బడ్జెట్ లాస్లో ఉంది, అప్పులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన రక్షణ కోసం ఆయనే ఇంటి చుట్టూ కటకటాలు పెట్టుకున్నాడు. ఇంకా ప్రజలకు ఏమి న్యాయం చేస్తాడండి మా చంద్రబాబు నాయుడు గారు? అంత వయసున్నా ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి, ఊరి గుడిసెల్లోకి వెళ్ళి వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు. పెన్షన్లో నాలుగు వేలు చెప్పాడు, నాలుగు వేలు రాగానే పెన్షన్ ఇచ్చేస్తున్నాడు. గ్యాస్ అమలు చేశాడు, గ్యాస్ ఇస్తున్నాడు. రేపు జూన్లో తల్లికి వందనం, పిల్లలు ఫారెన్లో చదువుకోవటానికి వెళ్ళటానికి అమలు చేస్తున్నాడు అమలు చేస్తున్నాడు అండి. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈయన గ్యారంటీ ఇచ్చిన వరకు చేస్తున్నాడు. అప్పుల్లో కూరుకుపోయిన ఫారెన్ వెళ్ళి తీసుకొస్తున్నారండి బడ్జెట్. అది
అంటే ఇప్పుడు చంద్రబాబు అంటున్నాడు పథకాలు కొంచెం లేటుగా ఇస్తాను, పథకాలు ఇస్తా గానీ ముందు అభివృద్ధి చేస్తా అంటున్నాడు. మీరు సమర్థిస్తారా ఆయన చెప్పిన మాటను?
సమర్థిస్తాం. ఎందుకంటే ఒక రాజధాని గురించి ఎన్ని డ్రామాలు ఆడాడు, ఎన్ని డ్రామాలు, మూడు రాజధానులు మూడు రాజధానులు అని డ్రామాలు ఆడాడు. ఆ మూడు రాజధానుల కోసం రైతులు బలైపోయారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఒక పెళ్ళిళ్ళు లేకుండా, ఒక ఫంక్షన్ లేకుండా వాళ్ళు పొలాలు ఇచ్చి వాళ్ళ ఇళ్లలో జరగకుండా బలైపోయారు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఎంత సంతోషిస్తున్నారంటే చెప్పలేనంత సంతోషం. వాళ్ళ కన్నీళ్లు తుడిచాడు చంద్రబాబు నాయుడు గారు.
పరిపాలన బాగుందంటారు.
పరిపాలన సూపర్.